హాయ్ అండి, నమస్తే. Welcome to Kollati Sunitha vlogs. ఇది మా పెళ్లి రోజు వీడియో అండి. ఈ సంవత్సరం మా పెళ్లి రోజు చాలా సింపుల్గా మా చిన్న ఫ్యామిలీతో చాలా బాగా జరిగింది. మీరు కూడా ఒకసారి చూసేయండి. మా అమ్మాయి, మా అల్లుడు గారు, మా అబ్బాయి, మా బావగారు అబ్బాయి, మా అమ్మ వచ్చారు.
Happy anniversary, happy twenty sixth anniversary mummy daddy.
పోయినసారి ఇరవై ఐదో పెళ్లి రోజు కాబట్టి కొంచెం ఎక్కువ మంది వచ్చారండి, మాకు దగ్గరలో ఉన్న చుట్టాలు. ఇప్పుడు బయట భిక్షాటం చేసే వాళ్ళకి కూడా వంట చేసి అన్ని ప్యాకింగ్ చేసి పంచిపెట్టాము.
Claps కొట్టండి. Twenty six, one two three four
Five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen,
Fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
Twenty two, Twenty four, twenty five, twenty six.
Twenty చాలు.
Happy twenty sixth marriage anniversary.
పోయిన నెలలో ఊర్లో అమ్మాయి మ్యారేజ్ చేసి వచ్చేసాము. ఇంకా అమ్మాయి వాళ్ళు, అమ్మాయి అల్లుడు గారు కూడా ఇక్కడే ఉంటారు. ఇంకా అమ్మాయి అల్లుడు గారు, ఇంకా మా అమ్మ, ఇంకా మా బావగారు కూడా ఇక్కడే ఉంటారండి. వాళ్ళు మొన్న ఎలక్షన్కి ఓటేయడానికి వెళ్ళారు. ఇంకా వాళ్ళ పని ఉందని ఆగిపోయారు, ఇంకా వాళ్ళు రాలేదు. ఇంకా వాళ్ళ అబ్బాయి వచ్చాడు. మా బావగారు, మా తోటికోడలు మా మా పెళ్లి రోజు నైట్ అక్కడ బస్ ఎక్కుతున్నారండి. వచ్చేసరికి తెల్లారిపోతుంది. వాళ్ళు ఉంటే మట్టుకి కంపల్సరీ మా పెళ్లి రోజుకి వచ్చేవారే. ఊర్లో పని ఉందని ఒకటే కానీ రాకుండా కొంచెం లేటుగా వస్తున్నారు.
అక్కడ
సాయి.
నాకెందుకు?
చిన్న ముక్క.
ఇల్లింటిలో క్రాస్. మీరు వెళ్ళండి పెద్దలు.
ఇలా ఇలా ఇలాగ అంటుంది.
చెప్పేదోటి.
అవును,
ఇలా వచ్చేయండి.
మంచిదే.
రండి, ఇలా వచ్చేయండి.
అప్పుడప్పుడు.
ఎందుకు కొత్త స్టైలా?
కట్ చేద్దాం, కట్ చేద్దాం.
అది దాని మీద పౌడర్ పడిపోయిందిగా. కావాలంటే వీడియోస్ రిఫర్ చేసుకో.
ఇష్టం.
పడుతుంది. అది వేసిన వల్ల ఇంకా రాలే, వచ్చింటే ఇంకా పడేది. అసలు తక్కువ.
అయ్యో, వెనకాల మిస్ అయిపో.
ఫొటోస్ కొడుతున్నా.
పెద్ద తీసేస్తున్నాం.
తర్వాత చిన్నది పెట్టాలి ఫస్ట్.
అలా బా
కేక్ కనపడాలి.
బాగానే.
చూడండి చూడండి.
వీడియోలో తెలిసిపోద్ది.
రండి.
నువ్వు నుంచున్నా.
అడ్డంలో.
ఏంటి ఎన్ని ముక్కలు పెట్టుకుంటారు?
స్వప్న పెట్టలేదా? స్వప్న పెట్టలే.
వీళ్ళు ఫోటో తీస్తే వీళ్ళిద్దరు కేకులు పంచుకుంటున్నారు. నీ చేతిలో కేక్ బాగా పడుతుంది. ఆమె కేక్ ఎట్లే?
మీరు ఎట్లేదా? ఎట్లేదు మీరు?
నెట్టలే.
నుంచండి.
చిన్న ముక్క, చిన్నది.
న్యూ క్యాండీ ఉంది.
మనం పెట్టినప్పుడు కొంచెం పెద్ద పెడదాం, అది పెట్టినప్పుడు చిన్న చిన్న పెట్టాలి.
ఇదిగో చిన్న చాలు.
అందులో కొంచెం తీరా, కొంచెం తీ.
ముందే తినేసాడు.
పెడుతున్నారు కదా.
మ్మ్.
బాబాయ్. చాలు, తింటారు కదా.
సరే సరే సరే.
అంతా
ఏ, ఏ, అమ్మా.
సరేంట్రా?
నువ్వు వీడికి కదే.
క్రాస్.
నీకు ఎట్లేదు, నేను కళ్యాణ్ కట్టలేదు.
నేనే ఎట్లే, వీడికి ఎట్లేదు.
కేక్ వచ్చేసింది, చాలే.
తిను.
ఉంచు, అంత చాలు, దీని మీద పడుతుంది. అదిగో. అప్పుడు కూడా ఇది ఇదే, ఇదే. చాలేరా?
అయిపోయిందిరా.
పోయే పోయే.
పోయిన సంవత్సరం డాడీ దాంట్లో కొట్టేసాడు పండుగ కదా.
ఏ- గీతాల సినిమాలో ఉంది.
లాగేసుకోండి.
లాగేసుకోవాలి.
ఆగు, ఫోటో తీసేస్తున్నారేంటి?
ఏంటి ఇప్పుడు ఇది? ప్రతి ఒక్క ఫ్యామిలీలో పెళ్లి రోజులు, పిల్లల పుట్టినరోజులు ఇలా చిన్న చిన్న ఫంక్షన్లు అయితే చేసుకోవాలండి. చేసుకుంటేనే కదా అందరూ చుట్టాలు ఒక రోజైనా కలిసి హ్యాపీగా ఉంటారు. లేకపోతే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఆ కలిసిన రోజైనా చాలా హ్యాపీగా ఉంటారు. ఏమంటారు మీరు? మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.